అందరికీ నమస్కారం కొద్దిసేపటి క్రితం లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డిని రాజమండ్రి జైలుకు వెళ్ళి ఆయన తండ్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలిసి రావడం జరిగింది సరే ఒక కొడుకుని కలవటం వరకు ఓకే దాని గురించి మనం మాట్లాడలేము కానీ బయటకు వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొన్ని కామెంట్ చేశారు మీడియాతో మాట్లాడుతూ కోర్టు మా కొడుక్కి అన్ని ఇమ్మని చెప్పింది బిడ్డ దగ్గర మొదలు పెడితే చివరికి రాసుకోవడానికి పెన్ను పుస్తకం దగ్గర మొదలు పెడితే వాకింగ్ షూ వరకు అన్ని ఇమ్మని చెప్పింది కోర్టు బట్ జైలు అధికారులు మాకు ఎటువంటి సౌకర్యాలు కల్పించట్లేదు అని చెప్పి ఆయన ఒక మాట మాట్లాడాడు వెంటనే దీన్ని జైలు అధికారులు కూడా ఖండించారు కోర్టు ఏదైతే కింది కోర్టు ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయో వాటన్నిటి ప్రకారం మేము అన్ని సమకూర్చాము ఈయన బయటకు వచ్చి అబద్దాలు చెప్తున్నారని చెప్పి అధికారులు కూడా చెప్పారు సరే అబద్ధమా అనే విషయం కాసేపు పక్కన పెడితే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పాపం గుర్తొచ్చాడు తన కొడుకు అరెస్ట్ అయితే సౌకర్యాలు గుర్తొచ్చినాయి మరి గతంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన సమయంలో ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు లేదా వైసీపీ నాయకులు కావచ్చు ముఖ్యంగా కొడాలి నాని కావచ్చు ఏం మాట్లాడారు జైల్లో ఏమంటే రంబరొత్తారా లేదా తర్వాత మేనకులు వస్తారా దోమలు కొట్టడం కొని కొన్ని అని రకరకాల మాట్లాడాడు నా దగ్గర వీడియో కూడా ఉంది నేను చూపిస్తా మరి ఇప్పుడు అదే వ్యాఖ్యలు అదే సిద్ధాంతం ఎందుకు ఎంపీ మిథున్ రెడ్డి గుర్తించదు చంద్రబాబు గారి వయసుతో పోలిస్తే ఎంపీ యువకుడే కదా చంద్రబాబు గారి వయసు కంటే చిన్న వయసే కదా చంద్రబాబు గారు అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏడు పదుల వయసు దాటారు సో అలాంటి సమయంలో ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఏం మాట్లాడారు మీరు చట్టం అందరికీ సమానమే చట్టం ఎవరు చుట్టం కాదు నువ్వు అరెస్ట్ అయితే ఒకటి ఇతరుడు అరెస్ట్ అయితే ఒకటి అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడారు ఒకవేళ సరే ఆ రోజు కూడా చంద్రబాబు గారు కూడా ఒక స్టేజ్ తర్వాత ఆ చివరికి ఆయనకి తినడానికి టేబుల్ కూడా ఇవ్వకపోతే ఆయన అలాగే తిన్నాడు తర్వాత దాన్ని భువనేశ్వర్ గారు మాట్లాడుతూ ఒక టేబుల్ అడిగితే కూడా ఇవ్వలేదని చెప్పి తర్వాత ఏదో కోట్లో వేసుకున్నారు సరే ఇచ్చిందా ఇవ్వలేదా అన్ని పక్కన సంగతి కానీ ఇప్పుడు మిథున్ రెడ్డికి ఏమి ఇచ్చారు రాసుకోవడానికి చివరికి పేపర్లో పెన్ను కూడా అంట మరి ఏం రాసుకోవాలో నాకైతే అర్థం కాలేదు నేను అనుకోవటం ఏంటంటే ఎవరైనా ములాఖాత్తుకు వచ్చినప్పుడు ఆయన చెప్పాలనుకుందాం మొత్తం కాగితాల మీద రాసేసి ఇచ్చేది వీళ్ళు ఏమైనా జైల్లో పెట్టుకుని వస్తున్నారో నాకైతే అర్థం కాలా మరి ఆయనకి పెన్ను పేపర్లు ఎందుకో లేదా ఆత్మ కథ జీవిత కథలు ఏమైనా రాస్తాడేమో నాకైతే అర్థం కాలా సరే అవి కోట ఆదేశాలు కాబట్టి దాని గురించి నేను మాట్లాడలే కానీ ఇప్పుడు వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు కలిసి ఎంపీని ఆ జైలులో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు విచిత్రం ఏంటో తెలుసా ఇప్పుడు ఎవరైతే ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నాడో స్నేహ బ్యారక్ లో అదే స్నేహ బ్యారక్ లో చంద్రబాబు గారిని చెప్పారు యాభై మూడు రోజులు యాభై నాలుగు రోజులు అదే స్నేహ బ్యారక్ లో చంద్రబాబు గారిని చెప్పారు అప్పుడు కర్మ చూశారా ఆ రోజు అదే స్నేహ బ్యారక్ మీద సెటైర్లు వేశారు ఇదే వైసీపీ నాయకులు వేశారు చంద్రబాబు గారు కట్టిన ఆ జైల్లోనే చంద్రబాబు గారు మగ్గిపోతున్నారని చెప్పి సెటైర్లు వేశారు ఆ రోజు ఎవరైతే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి స్నేహ బ్యారక్ లో పెట్టి మీరు సునకానందం పొందారో అదే స్నేహ బ్యారక్ లో ఈ రోజు మిథున్ రెడ్డి ఉండేసరికి వీళ్ళంతా కూడా ఆర్తనాదాలు మీడియా ముందుకు వచ్చి ఆర్తనాదాలు మాకేమీ జరగట్లేదు అంటే ఇంట్లో ఉన్న సౌకర్యం గతంలో కొడాలి ఒకసారి ఆయన భాషలోనే చెప్తాడు ఒకసారి నేను ఆ ఫుడ్ తిమ్మలేనంటే సరేరా బాబు ఆడికి ఏదో ఫుడ్ అని తీసుకెళ్ళండి ఆడి ఒంగోలు ఏడు కూర్చోలేడంటే అడిగి ఒక బల్లయ్యిండి తింటాకి ఆడు కింగ పొడుకోలేని అంటాడు నడుము పని చేయట్లేదు బెడ్ అయ్యింది అని చెబుతారు అవి కోర్టు ఏదైతే ఇస్తుందో అయ్యే వేస్తారు ఎక్స్ట్రా ఆవిడ నిన్న భువనేశ్వర్ గారు ఏం చెప్తారు ఏమో మా బాబు గారికి వేడి నీళ్లు ఇవ్వట్లేదు నీళ్ళు కోర్టు ఇమ్మంటే ఇస్తారు ఫ్రిడ్జ్ ఏసీ దోమలు కొడుతున్నాయి బా దోమలు కొట్టక లేకపోతే రంబా ఓర్రస్ వచ్చి కన్ను కొడతారే దీనికి విన్నారు కదా భువనేశ్వర్ గారు జైల్లో చంద్రబాబు గారిని దోమలు కుట్టి ఇబ్బంది పెడుతున్నాయని చెబితే ఏం మాట్లాడారు జైల్లో దోమలు కొట్టుగా రంభా ఊరవసి వచ్చి కన్ను కొడతారా చంద్రబాబు గారు కానీ ఎంత సెటైరికలుగా మాట్లాడాడు చూడండి ఆయన వయసుకి గౌరవం లేదు అప్పటి వరకు ఆయన హోదాకి గౌరవం లేదు దరిద్రం ఏంటంటే ఇదే కొడాలి అదే తెలుగుదేశం పార్టీ భిక్షతో చంద్రబాబు గారి భిక్షతో ఈ రోజు రాజకీయాల్లో ఉన్నాడు మరి ఈ ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఎందుకు ఎంపీ మిథున్ రెడ్డికి వర్తించవు ఎందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియా ముందుకు వచ్చి గగోలు పెడుతున్నాడు ఇంకా ఏం మాట్లాడానండి ఎవరికైనా అయ్యో మీద దండయాత్ర చేశాడు కదా అవన్నీ పాకబెట్టి ఉంటాయి తిరిగాడు చాకు లేదా ఆ రోజు కొడాలి నాని ఏం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు ఒకప్పుడు దోమలపై దండయాత్ర అన్నాడు కదా ఆ దోమలన్నీ వచ్చి ఈయన మీద పగలబెట్టి ఉంటే ఆయన దగ్గర చాకు ఉంది కదా వచ్చిన దోమలు పడవచ్చు కదా అని ఎంత గా మాట్లాడాడు చూడండి మరి ఇప్పుడు అదే దోమల ఎంపీ మిథున్ రెడ్డిని కూడితే ఈయన దగ్గర చాకు ఉండుంటది కదా ఈయన కూడా దోమలు పడవచ్చు కదా కర్మ అనేది ఒకటి ఉంటుంది మరి ఈ రోజు కొడాలి నాని బయటకు వచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గెడ్డి పెట్టాలా ఎలాగే నీ కొడుకు తప్పు చేసి అరెస్ట్ అయ్యాడు జైల్లో దోమలు కొట్టుగా రంబోరు వస్తే వచ్చి కొనుగోడతారా ఏంటి నీ కొడుక్కి జైల్లో ఉన్న సౌకర్యాలు అందరికీ ఒకే సౌకర్యాలు ఉంటే నీ కొడుకు ఎందుకు ప్రత్యేక సౌకర్యాలు రావాలి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గట్టిపెట్టు కొడాలనే బయటకు వచ్చి గట్టిపెట్టు ఆ రోజు ఏడు పొదున వయసులో ఉన్న చంద్రబాబు గారి మీద అన్ని సెటైర్లు వేసావే ఈ రోజు యువకుడైనటువంటి పెద్ద పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే మాత్రం ఒక్క మీద పడు ఆ రోజు ఏమో ఎటకారాలు ఈ రోజు ఏమో సానుభూతి ఇదేనా రాజకీయం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా సమాధానం చెప్పాలి ఆ రోజు కొడాలి అని చెప్పినప్పుడు నువ్వు ఖండించావా జగన్మోహన్ రెడ్డి ఖండించాడా ఎవరు ఖండించలేదే దరిద్రం చూశారా స్నేహ బ్యారక్ మీద సెటైర్లు వేస్తే అదే స్నేహ బ్యారక్కి ఈ రోజు కొడుకు మిథున్ రెడ్డి వెళ్తే పరామర్శకు ఆ ఈయన వెళ్ళాడు అనకమాన ఆ రోజు హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత కూడా ఈరోజు వెళ్ళింది దరిద్రం చూడండి ఆ రోజు హోంమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వనిత ఈ రోజు మళ్ళీ పెద్దిరెడ్డితో కలిసి అదే స్నేహా బ్యారక్లో పరామర్శకెళ్ళింది ఆ రోజు దాని మీద సెటైర్లు వేశారు కర్మ అనేది ఎవరిని ఉత్తి వదిలిపెట్టదు కాబట్టి నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు చట్టంతో పంతం అని చేసుకెళ్ళిపోతుంది అక్కడి వరకు ఓకే అంతేగాని వయసుకి గౌరవం ఇవ్వకుండా హోదాకి గౌరవం ఇవ్వకుండా నీ రోజు నేను అధికారంలో ఉన్నా కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే రేపొద్దున అదే గతి నీకు పడద్ది ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు నేనే తెలుగుదేశం పార్టీ జీవితాంతం అధికారంలో ఉండదా నేను చెప్పట్లా అధికారం అనేది శాశ్వతం కాదు మీరు ఒకసారి తెలుగుదేశం పార్టీ లాయల్టీ మీరు ఒకసారి ఆలోచించండి కోర్టు మిథున్ రెడ్డికి ఇన్ని సౌకర్యాలు ఇస్తే షూ దగ్గర నుంచి బయట భోజనం దగ్గర నుంచి ఆ మందుల దగ్గర మొదలు పెడితే పెన్ను పేపర్ దగ్గర మొదలు పెడితే ఆ వెస్ట్రన్ టాయిలెట్ దగ్గర మొదలు పెడితే అన్ని సౌకర్యాలు చివరికి టీవీ సౌకర్యం కూడా ఇచ్చారు బెడ్ సౌకర్యం కూడా ఇచ్చారు ఇన్ని సౌకర్యాలు ఇచ్చినా ఒక్క టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త కానీ టీడీపీ నాయకులు కానీ వీళ్ళలాగా ఎగతాళి చేయలే వీళ్ళలాగా ఎవరు మాట్లాడాల ఎందుకంటే కోర్టు ఇచ్చింది చట్టానికి లోబడి కోర్టు ఇచ్చింది కోర్టు తీర్పుని గౌరవించాలా కాబట్టి ఒక్కరు కూడా ఈ ఇష్యూల మీద మాట్లాడాల కానీ గతంలో చంద్రబాబు గారికి ఒక ప్లేట్ కావాలి ఒక స్టూల్ కావాలి ఒక టేబుల్ కావాలని అడిగితే కొడాల నాని లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఇన్ని మాటలు మాట్లాడారు కర్మ ఏమైపోయిందో చూశారు అప్పుడు చంద్రబాబు గారు విమర్శించిన స్నేహ బ్యాక్లోనే బ్లాక్లోనే ఈరోజు తీసుకెళ్లి పెట్టారు అదే బ్యారక్లో ఆ రోజు విమర్శించారు ఈరోజు పరామర్శకి వెళ్తున్నారు ఆ రోజేమో వెకిల్లో ఉన్న వేరు ఈ రోజేమో ఏడ్చుకుంటూ బయటకు వస్తున్నారు అందుకనే కర్మ అనేది ఎవరిని ఉత్తినే వదిలిపెట్టదు కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పటికైనా ఈ అబద్దాలు అనుకుంటే మంచిది